దాని చివరి పరాకాష్ఠకు చేరిన స్థితే యుద్ధం. యుద్ధం వెనక చాలా చాలా పరిణామాలు జరిగాయి. నిజానికి యుద్ధం వచ్చే ముందు మనం ఎన్ని విషయాలు మాట్లాడుకుంటున్నామో, ఎన్ని విషయాలు నలుగుతున్నాయో మన మధ్య. డీలిమిటేషన్ గురించి మాట్లాడుకుంటున్నాము, వక్ఫ్ చట్టం గురించి మాట్లాడుకుంటున్నాము, ముఖ్యంగా హిందీ ఆధిపత్యం గురించి మాట్లాడుకుంటున్నాము. మీ హిందీ భాష మా మీద రుద్దితే మేము ఒప్పుకోము అని. కానీ వీటన్నిటిని తోసేసి వాడు దేశభక్తి అంటూ ముందుకొచ్చాడు. ఏంటి దేశభక్తి? అప్పుడు మనము నిజంగా ప్రజల వైపు నుంచి దేశభక్తి అంటే ఏంటో చెప్పాల్సి ఉంటుంది. వాడు సంస్కృతి అని అన్నప్పుడు మనం ప్రజల వైపు నుంచి సంస్కృతి అంటే ఏమిటో మనం ఎట్లా చెప్తాము? మీ దేశభక్తి మనుషుల్ని విడదీసేదైతే, మీ దేశభక్తి ముస్లింలకి వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొట్టేది అయితే, మా దేశభక్తి కార్పొరేట్లకు వ్యతిరేకంగా ప్రజల్ని ఐక్యం చేసేది. మీ దేశభక్తి ప్రజల్ని విచ్ఛిన్నం చేసేదైతే, మా దేశభక్తి ప్రజల్ని ఒక్కటి చేసేది, ఐక్యం చేసేది. అట్లా ప్రత్యామ్నాయ సంస్కృతి గురించి మాట్లాడే క్రమంలో చాలా ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటూ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ముందుకు వెళ్తున్నది. విప్లవ రచయితల సంఘం ప్రతి సందర్భంలోనూ ప్రజా సంస్కృతి నిర్మాణంలో కలిసి పనిచేస్తూ వస్తుంది. ఐక్యత గురించి చాలామంది మాట్లాడారు. తప్పనిసరిగా ఈ ఐక్య ఉద్యమ కార్యాచరణలో విప్లవ రచయితల సంఘం ముందు ఉంటుంది. మనం అందరం కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. ప్రజా సంఘ